అయిపోయిన తర్వాత, అయ్యా రాత్రి అంతా మంచి నిద్రను దయచేసావు అయ్యా, పగలంతా మంచి కాపాడు, నన్ను కాపాడు, మా అమ్మని కాపాడు, మా నాన్న కాపాడు, మా తాతని కాపాడు, మా గ్రామాన్ని కాపాడు, యేసు నామములో ఆమేన్. ఇదే ప్రార్థన. ఈ ప్రార్థనలో పనిచేయవు. చేస్తే చేయొచ్చు, మంచిదే, దేవునికి వందనాలు తెలియజేయడానికి చేసుకోవచ్చు. కానీ ఈ రకమైన ప్రార్థనలో, ఈ రకమైన ప్రార్థనలకి, హృదయం కదిలించబడినటువంటి ప్రార్థనలకి జవాబులు రావు. హన్న తన హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించిందంట. హృదయాన్ని కుమ్మరించింది. విరిగి నలిగిన హృదయంలో, విరిగి నలిగినటువంటి హృదయంలో నుంచి ఆ కన్నీరు వస్తుంది. విరిగి నలిగినటువంటి హృదయంలో నుంచి ఏమొస్తుంది చెప్పండి? కన్నీరు వస్తుంది. ద్రాక్ష రసాన్ని దాన్ని పిండితే ఏమవుతుంది చెప్పండి? రసం వస్తుంది కదా. అది నలిగిపోవాల. ద్రాక్షకాయ నలిగితే ఏమవుద్ది? దాంట్లో రసం వస్తుంది. అప్పుడప్పుడు ఏదైనా గాయం అయితే గాయపాకు అని ఒక చిన్న ఆకు ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి చిన్నప్పుడు కట్టేవాడు, అది దాన్ని రసం పిండేవాళ్ళు. ఆకు తీసుకొచ్చి ఇలా ఇలా కొడితే రసం వస్తుందా? ఆకుని తీసుకొచ్చి ఇలా ఇలా అంటే ఆ రసం వస్తుందా? రాదు. దాన్ని పట్టుకొని దాన్ని మెత్తగా నూరి నలిపేసి, ఇరిపేసి, చితిపేసి దాన్ని మెత్తగా రుద్దితే పిప్పి పిప్పి చేసి దానిలో రసం వచ్చింది అనమాట. ఆ రసం ఆ గాయం మీద పడితే ఆ గాయానికి స్వస్థత కలుగుద్ది. నీ హృదయం కూడా ఆ విధంగా ఏం జరగ ఏమవ్వాలంటే నీ హృదయం ఆ విధంగా ఇరగాలి. నీ హృదయం ఆ విధంగా నీ పాపము విషయంలో, దేవునికి వ్యతిరేకమైనటువంటి అలవాటు విషయంలో, దేవుని చిత్తాన్ని నుంచి నిన్ను బయటికి తప్పించే పాపము విషయంలో, విడిచిపెట్టలేని పాపం విషయంలో, దేవుని చిత్తం నుంచి నిన్ను పక్కకు తప్పించే అలవాటు విషయంలో, నీ విశ్వాసంలో ఉన్న లోపం విషయంలో, నీ భక్తిలో ఉన్నటువంటి లోపం విషయంలో నువ్వు ఆ విధంగా నలిగిపోవాలా, ఇరిగిపోవాలా. అప్పుడు నీ హృదయం విరిగి నలిగిన హృదయం నుంచి నీ కన్నీరు వస్తుంది. ఆ హృదయంలోంచి ఆ కన్నీరు దారగా వచ్చినప్పుడు నీ పుండుకి స్వస్థత కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మొరపెట్టడం అంటే. ఎన్ని